తెలుగు సినిమా ప్రేక్షకులను తన ప్రత్యేకమైన హాస్యం, తెలంగాణ యాసతో మెప్పించిన ప్రముఖ నటుడు fish venkat అనారోగ్యంతో తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా మూత్రపిండాల సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి కన్నుమూశారు. వెంకట్కి గత కొన్ని నెలలుగా డయాలసిస్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. కిడ్నీలు పూర్తిగా పనిచేయకపోవడంతో వైద్యులు ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందని చెప్పారు. అయితే ఆర్థిక అకాలత కారణంగా ఆయన కుటుంబం సాయం కోసం ఎదురుచూసింది. కొంతమంది సహాయ హస్తం అందించినా అవసరమైన మొత్తం లభించకపోవడం దురదృష్టకరం. చివరకు చికిత్స ఫలించకపోవడంతో ఆయన మృతి చెందారు. వెంకట్ అసలు పేరు మంగిలపల్లి వెంకటేష్. ప్రారంభంలో చేపల వ్యాపారం చేయడంతో ఫిష్ వెంకట్గా పిలువబడతారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జంతర్ మంతర్ సినిమాతో సినీరంగ ప్రవేశం చేసిన ఆయన రెండు వేల రెండులో ఎన్టీఆర్ నటించిన ఆది సినిమాలో తొడకొట్టు చిన్న డైలాగ్తో విశేష గుర్తింపు పొందారు. Bunny, Gabbar Singh, Attarintiki Daredi, Subrahmanyam for sale, D J Tillu తదితర చిత్రాల్లో విలన్ సైడ్ కామెడీగా తనదైన ముద్ర వేశారు. వందకు పైగా సినిమాల్లో నటించిన ఆయన చివరిసారిగా కాఫీ విత్ ఏ కిల్లర్ అనే చిత్రంలో కనిపించారు. fish venkat మృతి పట్ల సినీ ప్రముఖులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఆయనకు సోషల్ మీడియాలో నివాళులర్పిస్తున్నారు.